క్యారెట్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. carrot గురించి చాలా మందికి తెలుసు. carrot తినటం వలన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో అనేక పోషకాలు లభిస్తాయి. ఇక carrot తో లభించే health బెనిఫిట్స్ అన్నీ ఇన్ని కావు. చాలా మంది carrot తింటే కేవలం కళ్ళు మాత్రమే బాగా కనిపిస్తాయి అనుకుంటారు. అలా అనుకుంటే పప్పులో కాలేసినట్లే. carrot తినటం వల్ల చర్మం, జుట్టు, గుండె, కాలేయం, మూత్రపిండాలు ఇలా శరీరంలో ఉండే అన్ని భాగాలకు carrot మేలు చేస్తుంది. carrot మనం కూరలుగా, స్వీట్ గా తీసుకోవచ్చు. ప్రతిరోజు చిన్న carrot ముక్క తిన్నా ఉండే లాభాలు ఊహించనివి. దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా ముందుగానే జాగ్రత్త పడొచ్చు. carrot తినటం వల్ల మరి ఎన్ని లాభాలున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. carrot లో ఉండే పోషకాలు: protein, carbohydrates, fibre, potassium, sodium, anti ఆక్సిడెంట్లు, vitamin A, C, calcium, copper, manganese, ఫాస్ఫరస్లు లభిస్తాయి. ఇక carrot తినడం వల్ల కలిగే ఉపయోగాల గురించి తెలుసుకుందాం. carrot లో ఉండే విటమిన్లు ఏ, సి, యాంటీ ఆక్సిడెంట్లు చర్మ సమస్యలు తగ్గిస్తాయి. ప్రతిరోజు carrot juice తాగితే చర్మం అందంగా, కాంతివంతంగా, ఫ్రెష్ గా కనిపిస్తుంది. ఇక carrot లో ఉండే బీటా కెరోటిన్ శరీరంలోకి వెళ్లగానే విటమిన్ ఏగా మారుతుంది. ఇది కళ్లను ఆరోగ్యంగా ఉంచుతుంది, కళ్ళు బాగా కనిపించేలా చేస్తుంది, దృష్టి లోపాలను తగ్గిస్తుంది. ఇక ఇందులో ఉండే ప్రోటీన్, ఫైబర్లు జీర్ణ సమస్యలు లేకుండా చేస్తుంది. మలబద్ధకం, గ్యాస్, అసిడిటీ సమస్యలు రానివ్వకుండా చేస్తుంది. ఇక గుండె ఆరోగ్యాన్ని కాపాడటంలో, రక్తపోటును బ్యాలెన్స్ చేయటంలో carrot చక్కగా సహాయపడుతుంది. ఇక క్యాన్సర్ వంటి ప్రమాదకర వ్యాధి రాకుండా అడ్డుకుంటుంది carrot. శరీరంలో రక్త ప్రసరణ సజావుగా జరిగేలా చూస్తుంది. అధిక బరువు తగ్గించడంలో, శరీరంలో పేరుకుపోయిన బ్యాడ్ కొలెస్ట్రాల్ను కరిగించడంలో carrot ఉపయోగపడుతుంది. విష పదార్థాలు, వ్యర్థాలను బయటకు పంపించడంలో కూడా సహాయపడుతుంది. దంతాలు, చిగుళ్లకు కూడా carrot మేలు చేస్తుంది. ఇక జీవక్రియను మెరుగుపరుస్తుంది, డయాబెటీస్ ను కంట్రోల్ చేస్తుంది, ఊపిరితిత్తులకు, లివర్కు రక్షణ కల్పిస్తుంది carrot.